ఈయన ఓ పూజారి. నిత్యం స్వామివారి పూజా క్రతువులతో బిజీగా ఉండే అర్చక జీవితం. మరోవైపు కష్టమంటూ వచ్చిన వాళ్లకు తోచిన విధంగా సహాయాన్ని చేస్తూ పల్లెలు మెచ్చిన పంతులుగా కీర్తి గడిస్తున్నాడు. అన్న సంతర్పణ, గోశాలల నిర్వహణ మొదలు మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో ఆలయాల నిర్మాణాల వరకు అనేక కార్యక్రమాలను ముందుండి నడిపిస్తున్నాడు. అందుకే కాబోలు ఇటీవలే తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ను సైతం సొంతం చేసుకున్నారు. శ్రీ నృసింహ సేవా వాహిని పేరుతో రెండు తెలుగు రాష్ట్రాలలో విస్తృత కార్యక్రమాలు నిర్వహిస్తున్న ఈయన వ్యవహార తీరుపై ప్రశంసించేవారు కొందరు, విమర్శించేవారు మరికొందరు. అయితేనేం ప్రశంసలకు పొంగిపోకుండా, విమర్శలకు కుంగిపోకుండా భద్రాద్రి మన్యం బిడ్డలకు అండగా నిలుస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ యువ పూజారి. ఆయనే bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలోని అహోబిల మఠం అర్చకులు, ప్రముఖ జ్యోతిష్కుడు, శ్రీ నృసింహ సేవా వాహిని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కృష్ణ చైతన్య. ఇటీవలే భద్రాచలం కేంద్రంగా ఓ అందమైన గోశాలను నిర్మించి అంగరంగ వైభవంగా ప్రారంభ కార్యక్రమాలను సైతం పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో పలు ఆసక్తికర ప్రశ్నలకు తనదైన శైలిలో సమాధానాలు చెబుతూ న్యూస్ 18తో ముచ్చటించారు డాక్టర్ కృష్ణ చైతన్య. వివరాలు ఆయన మాటల్లోనే.
అంటే ఇక్కడ సడన్గా గోశాల ఏర్పాటు చేయడం అనేటువంటిది కాదండి. మేము 2010-11 సంవత్సరాల నుంచి కూడా గోవుల్ని సంరక్షించేటువంటి కార్యక్రమం చేస్తూనే ఉన్నాం మనం. అయితే 2022 సంవత్సరంలో మనం గోదావరి వరదలు వచ్చి పూర్తిగా విఆర్పురం మండలం ఇవన్నీ ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగినటువంటి సమయంలో వేలాది ఆవులు వారి నిరాశ్రయం అయిపోయి రోడ్ల మీద పడుకొని వారికి ఆహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో విఆర్పురం, కూనవరం మండలాల్లో మనం ఈ యొక్క నిత్యావసర వస్తువులు పంపిణీకి వెళ్ళి వస్తున్నటువంటి సమయంలో ఒక రైతు తన దగ్గర ఉండేటువంటి 2 ఆవుల్ని కూడా తీసుకెళ్లి అమ్మడానికి తీసుకెళ్తున్నారు. అయితే ఆయన అడగడం జరిగింది, అసలు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఎక్కడికి తీసుకెళ్తున్నారంటే, మేము ఇంట్లో బతకడానికి ఇబ్బంది అవుతుందండి, ఈ ఆవుల్ని పెంచి పోషించడం అంటే మాకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి, దీనికి ఆహారం కూడా అందించేటువంటి పరిస్థితి మా దగ్గర లేదు, అందుకని అమ్మేస్తున్నారండి అంటే ఆ రైతుకు ధైర్యం చెప్పి ఆ గడ్డి పంపించే ఏర్పాటు మేము చేస్తామని చెప్పాం. అయితే అక్కడ నుంచి వచ్చే సమయంలో వేలాది ఆవులు రోడ్ల మీద పడుకొని ఉన్నాయండి. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను చూసి చాలా బాధ అనిపించి రాగానే మన నృసింహ సేవావాహిని భక్త కుటుంబాన్ని అందరికీ కూడా మనం ఒక మెసేజ్ని పంపడం జరిగింది. ఇలా ఆ నిరాశ్రయులైనటువంటి ఆ ఆవులకి మనం ఏదైనా ఆహారం అందించేటువంటి ప్రయత్నం చేద్దాము అనేటువంటి చిన్న మెసేజ్ ద్వారా మా నృసింహ భక్త కుటుంబం అందరం కలిసి సుమారు 120 ట్రాక్టర్ల గడ్డిని సేకరించి విఆర్పురం, కూనవరం మండలాల్లో ప్రతిరోజు కూడా రోజుకు ఒక ట్రాక్టర్ని అక్కడికి పంపిస్తూ మనం ఆ లోకల్గా ఉండేటువంటి ఆవులకి ఆహారాన్ని అందించేటువంటి కార్యక్రమం చేశాం. అయితే ప్రతిసారి కూడా చేయాలంటే మనకు ఒక వేదిక కావాలి. మన దగ్గర ఒక గోశాల అంటే మనం మన దగ్గర ఉండేటువంటి చాలా ఆవుల్ని గిరిజన ప్రాంతాల్లో కొంతమంది రైతుల దగ్గర పెట్టున్నాం. అలా కాదు, మన దగ్గర కూడా గోవులు 4-5 ఉన్నప్పటికీ కూడా చాలా గోవుల్ని మన దగ్గరే ఉండి చూసుకోవాలనేటువంటి సంకల్పంతో ఒక గోవు గోవిందుడు అంటే సాలగ్రామం, మా దగ్గర ఉండేటువంటి సాలగ్రామాన్ని అదేవిధంగా గోమాతని ఒకేసారి దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమం చేద్దామని భద్రాద్రి దివ్యక్షేత్రంలో గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమాన్ని మనం ఏర్పాటు చేసి వాటిలోనే మనం ఈ గోమాతలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అంటే ఎక్కువ మందికి మనం సేవ చేయాలంటే ఇక్కడ గోశాలకు సంబంధించినటువంటి దాన్ని నలుగురికి తెలిస్తేనే ఇది ఉపయోగం ఉంటుంది అనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరిగిందండి. ఆల్వార్ అనేటువంటి వ్యక్తి ఒక ఆల్వార్ సుమారు 1000 సంవత్సరాలు, 1500 సంవత్సరాల క్రితమే మనకు నాలాయిర దివ్య ప్రబంధంలో దీని గురించి ప్రత్యేకంగా రాసి ఉన్నారు. ఒక దళిత వ్యక్తి అంటే మాలదాసరులకు సంబంధించినటువంటి వ్యక్తి శ్రీరంగంలో ఉండేటువంటి సమయంలో ఆయన్ని భగవంతుడే అర్చకుల యొక్క భుజాలపైన తీసుకొని రమ్మని చెప్తే ఆ అర్చకుడే దళిత అర్చకుడిని భుజాలపైన తీసుకొని వెళ్ళి అక్కడ దర్శనం చేయించేటువంటి కార్యక్రమం జరిగింది. దాన్ని అంటే చాలా హరిజన గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ కూడా బడికి గుడికి దూరంగా ఉండేటువంటి చాలా గ్రామాలు ఇప్పటికీ కూడా ఉన్నాయి. అలాంటి తారతమ్య భేదం అనేటువంటిది లేకుండా ఉండాలి అనేటువంటి దాంతో మనం అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా ఒక దళిత గ్రామంలో, గిరిజన హరిజన గ్రామంలో ఒక వ్యక్తులు అడిగినటువంటి దానికి సమాధానం ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో మనందరం సమానమే అనేటువంటి దాంతో మనం దళిత అర్చకుని భుజాల మీద తీసుకొని వెళ్ళి ఆలయ ప్రవేశం చేయించి వారితోటి పూజాది కార్యక్రమాలను మనం చేసామండి. అదేవిధంగా మీరు దళిత అర్చకులకి గిరిజన ప్రాంతంలో మనం ఏర్పాటు చేసినటువంటి ఆలయంలో వాళ్ళకు కూడా వాళ్ళనే అర్చకులుగా పెట్టి వాళ్ళకి మంత్రాలు నేర్పించేటువంటి కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఎన్నడూ లేదు, ఎప్పుడూ లేదంటే మా తాతలు ఏదో చేశారు మేమేం చేయక్కర్లేదు అనుకుంటే కాదండి. వెనకాల జరిగినవన్నీ కూడా మళ్ళీ పునరావృతం జరగాలి, మంచి జరగాలి, అందరికీ తెలియాలి, ఈ యొక్క కార్యక్రమం మంచి ఉండాలి అనేటువంటి సంకల్పంతో చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా.
మీరు నా దగ్గరకు వచ్చేటువంటి జ్యోతిష్యుల దగ్గరకు కావచ్చు, లేకపోతే నా దగ్గరకు వచ్చేటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి కృష్ణ చైతన్య స్వామి జ్యోతిష్యం చెప్పడం ద్వారా ఏదైనా డబ్బు సంపాదిస్తాడా అనేటువంటిది ఒకసారి తెలుసుకోండి ఫస్ట్. ఎందుకంటే జ్యోతిష్యం అనేటువంటిది పూర్తిగా ప్రజలకు ఉచితంగా అందించాలి, వాళ్ళతో ఎటువంటి డబ్బు తీసుకోకూడదు అని చెప్పి సుమారు 15 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క జాతకానికి సంబంధించినటువంటి పరిశీలన చేసినా లేకపోతే ఏది చేసినా కూడా మా దగ్గర ఒక్క రూపాయి డబ్బు తీసుకోవడం అనేటువంటిది ఉండదు. మా దగ్గర ప్రశ్నాశాస్త్రం అనేటువంటి ద్వారా తెలుసుకొని చాలామంది ఇక్కడికి వచ్చి ప్రశ్న వేయించుకొని తెలుసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది. అయితే మీరు అన్నారు డబ్బే సంపాదించాలి అని మేము అనుకుంటే మీరు చెప్పేటువంటి సేవా కార్యక్రమాలు చేయక్కర్లేదు, మీరు చెప్పాల్సినటువంటి గోశాలలు కట్టక్కర్లేదు, మీరు అనేటువంటివి ఈ యొక్క భగవంతుడిని పేరు చెప్పి బయటకు వెళ్ళాల్సిన అవసరము లేదు. జ్యోతిష్యం అనేటువంటిది ఒకే ఒక్కటి జాగ్రత్తగా చెప్తే లక్షలాది రూపాయలు డబ్బులు సంపాదించుకొని నా శరీరం కూడా నలగకుండా మా ఇంట్లో వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ప్రతి నెల కొన్ని లక్షలాది రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు. మీరు అడిగే క్వశ్చన్ మీరు అడుగుతున్నారా లేకపోతే మీ తరపున ఎవరైనా అడిగించినా కూడా వాళ్ళందరికీ మేము చెప్పే సమాధానం ఏంటంటే, డబ్బే ధ్యేయం అని మేము అనుకుంటే, మేము డబ్బు సంపాదించాలనుకుంటే జ్యోతిష్యం అనేటువంటిది ఉచితంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇందులో నేను రోజుకు 30-40 మందికి చెప్తే మీరు నార్మల్గా లెక్క వేసుకున్నా కూడా 30-40 వేల రూపాయలు మేము సంపాదించుకోవచ్చు ఒక రోజు. మేము ఉండడానికి మీకు బాగా తెలుసో తెలీదో, నేను కూడా ఒక ఆలయంలో అర్చకుడిగా పనిచేస్తూ ఆలయం ఇచ్చినటువంటి క్వార్టర్స్లోనే నేను ఉంటాను. నాకు స్వతహాగా ఇల్లు కూడా లేదు. నా బ్యాంక్ అకౌంట్ నెంబర్ని మీకు ఇస్తా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ని మీరు చూసుకోండి. అంటే ఎన్ని లక్షలాది రూపాయలని మేము ట్రాన్సాక్షన్ చేస్తున్నామో, ఎన్ని లక్షలాది రూపాయలు వస్తున్నాయో ఒకసారి మీరు చూసుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే, మీరు అంటున్నారు చూసారా, ఈ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం, గోశాల ఏమంటే గోశాల కట్టడం, గోవుల్ని మెయింటైన్ చేయడం, నలుగురికి అన్నం పెట్టడం అనేటువంటిది చిన్న విషయం కాదండి. మీరు చెప్పేటువంటి లక్షలాది రూపాయలు ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అంటే డబ్బు సంపాదించుకోవాలనుకున్నప్పుడు ఎవడు ఖర్చు పెట్టాడు కదా. గోదావరి వరదలు వస్తే నాతో పాటే కొన్ని వందలాది మంది ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారంటే ఎలా పాల్గొంటారు? మన పైన ఎటువంటి నమ్మకం లేకోకుండా, ఎటువంటి భక్తి లేకోకుండా సుమారు 17 రోజుల కాలం పాటు పనిచేయడం అనేటువంటి సాధారణ విషయం కాదు. మీతో పాటు ఇప్పుడు వచ్చినటువంటి కెమెరామ్యాన్ కూడా మాతో పాటు 15 రోజులు సేవా కార్యక్రమాలు ఆయన జర్నీ చేశాడు. మీరు ఆయన కూడా ఒకసారి కనుక్కోవచ్చు ఎలా మనం సేవా కార్యక్రమాలు చేశామని. కలరింగ్ ఇవ్వడానికో ఇంకోరికి ఇవ్వడానికో డబ్బులే సంపాదించుకోవచ్చు కదా. మేము ఇందాకే చెప్పాము, మేము ఇంట్లో కూర్చొని నా ఒళ్ళు నెలకు నెలకు 4-5 లక్షల రూపాయలు నేను సంపాదించుకోగలనండి. ఫ్రీగా జాతకాలు చెప్పాల్సిన అవసరం నాకు లేనే లేదు కదా. కానీ ధర్మ ప్రచారం మనం చెయ్యాలి, నలుగురికి మన శరీరం ఉపయోగపడాలి, నలుగురికి మన మాట ఉపయోగపడాలి. భగవంతుడు అనేటువంటి వాడి యొక్క వైభవం నలుగురి ద్వారా ఎక్కువ మందికి మంచి జరగాలి అనేటువంటి సంకల్పంతో మనం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం ఇదండి.
గతంలో చేయడం అంటే గతంలోకి నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు ఇందులో గతంలో చేయలేదు ప్రస్తుతం ఎందుకు చేస్తున్నారంటే, నేను అన్నప్రాసన రోజు అన్నం పెడతాను, అన్నం తినాలి. ఫస్ట్ బర్త్డే రోజు ఫస్ట్ బర్త్డే చేస్తారు, చేయించుకోవాలి. అంతేకాని నాకు అన్నప్రాసన రోజే నాకు 5వ సంవత్సరం బర్త్డే చేయమంటే నా వల్ల కాదు కదా. అట్లా మీరు ఒక్కటే ఎప్పుడైనా కానీ మన శక్త్యానుసారంగా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని తర్వాత మనం ఏం చేయాలి అనేటువంటి దాంతో రేపు చెప్తే అది కూడా చెప్తాను.
అంటే నేను అడిగేది అది కాదండి, 2009లో ఈ ప్రాంతానికి వచ్చిన మీరు 2020 తర్వాత ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
మీరు ఒక్క
అంటే 2009 నుంచి ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు ఈ ప్రాంతంలో చేయలేదు?
2009 సంవత్సరంలో నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతం నాకు అసలు అవగాహన లేనటువంటి ప్రాంతం. మా దగ్గర రాయలసీమ జిల్లాలో ఉండేటువంటి ఒక చిన్న గ్రామం, ఒక రైతు బిడ్డ నేను. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు నాకు అవగాహన రావడానికి సుమారు 3-4 సంవత్సరాలు పట్టింది. 2014-15 తర్వాత ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్ని అన్ని, ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థల్ని కూడా అవగాహన చేసుకోవడానికి అన్ని సంవత్సరాలు పట్టిన తర్వాత 2017 సంవత్సరంలో మనం నృసింహ సేవా వాహిని అనేటువంటి వ్యవస్థను ప్రారంభం చేసిన తర్వాత, అంటే మనం ఎవరికైనా ఏం చెప్తున్నాం అంటే మనం పెద్దలకు సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమం మనం చెయ్యాలి అనేటువంటిది చెప్తున్నాం. అలాంటిది మనం భక్త కుటుంబమే చేయకపోతే ఎలా అనేటువంటి దాంతో భద్రాచల క్షేత్రంలో, మీరు భద్రాచలంలో లేవంటున్నారు, భద్రాచలంలో గోదావరి తీరంలో చాలా మంది పురోహితులు ప్రతినిత్యం కూడా ఎక్కడి నుంచి వచ్చేటువంటి యాత్రికులకు వాళ్ళ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకోవడానికి అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. అద్భుతంగా అక్కడ ఉండేటువంటి పురోహితులు చేస్తున్నారు. అయితే మా భక్త కుటుంబం అందరం కూడా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క పితృదేవతలకు సంబంధించినటువంటి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేయాలి అనేటువంటి దాంతో నియమం పెట్టుకొని ప్రతి ఒక్కరితో చేయించేటువంటి కార్యక్రమం చేయాలి అని చెప్పి మనం 2017 నుంచి కూడా మహాలయ పక్షాల్లో 15 రోజులు కార్యక్రమం 15 రోజులు కూడా మహాలయ నారాయణ హోమం, తర్పణము, శ్రాద్ధం అనేటువంటి చేస్తున్నాం. ఈ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తే కుటుంబం బాగుంటుంది అనేటువంటి ఒక సంకల్పంతో చేసేటువంటి కార్యక్రమం అండి ఇదంతా కూడా. అంటే గతంలో లేనటువంటి ప్రాచుర్యం అనేటువంటిది కాదండి. సుమారు 750 సంవత్సరాల నుంచి కూడా మా దగ్గర ఆ కల్పవృక్ష నారసింహ సాలగ్రామం అనేటువంటిది, అదేవిధంగా కాళింగ నర్తన శ్రీకృష్ణ పరమాత్ముడు, ఈ రెండు విగ్రహాలని సుమారు 40 తరాల నుంచి కూడా మా తాత ముత్తాతలు ఆరాధించున్నారు. అయితే ఎంతో వైభవంగా ప్రతినిత్యం కూడా వాటికి నిత్య ఆరాధన ఇవన్నీ కూడా జరుగుతాయి. మేము చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా స్వామి అనుగ్రహాన్ని తీసుకొని, స్వామి ఆజ్ఞ తీసుకొని మేము కార్యక్రమాలు చేస్తుంటాం. మీరు అన్నారు కోవిడ్ తర్వాత ఎందుకు వినపడుతుంది, లేదా గోదావరి వరదల తర్వాత ఎందుకు వినపడుతుంది అంటే కరోనా విపత్కర పరిస్థితి. మీరు అన్నారు సాధారణ అర్చకుడు అని. కరోనా విపత్కర పరిస్థితి ప్రారంభమైన సమయంలో సాధారణ అర్చకంగా ఉండేటువంటి మేము ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి మా యొక్క భక్త బృందానికి ఒక చిన్న పిలుపు మేరకు కోవిడ్ పూర్తయ్యేటువంటి సమయం పూర్తయ్యేలోపు సుమారు 14 లక్షల మంది పైచిలుకు అన్నప్రసాదాన్ని అందించామంటే ఆ సాలగ్రామం యొక్క మహాత్యం. అదేవిధంగా గోదావరి వరదల సమయంలో సుమారు 35 గ్రామాలకి 8,500 కుటుంబాలకి నిత్యావసర వస్తువులను అందించి రోజుకు 35-40 వేల మందికి ఆహారాన్ని వండి వడ్డించామంటే మా దగ్గర ఉండేటువంటి కల్పవృక్ష నరసింహ సాలగ్రామం యొక్క మహాత్యం చేత మాత్రమే ఇది జరిగింది అని మేము అనుకున్నాం. దాని యొక్క ప్రభావం చేత జరుగుతుంది కాబట్టి భక్తులందరూ చాలా మంది ఆ సాలగ్రామ దర్శనం కోసం వచ్చి ఏం కోరుకుంటే అది అవుతుంది కదా, మేము కూడా దర్శిస్తామని చాలా మంది చాలా ప్రాంతాల నుంచి వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. సుమారు ఇది 8-9 సంవత్సరాల నుంచి జరుగుతుంది. అంటే మా ఇంట్లో ఉండేటువంటి సాలగ్రామాన్ని నలుగురు వచ్చి దర్శనం చేసుకోవడం అంటే ఇంట్లో ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇంట్లో వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. పదే పదే ఎవరెక్కడి నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంట్లో దర్శనం చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మనం నృసింహ సేవావాహిని నిత్యాన్న ప్రసాద నిలయంలో వాటిని ఉంచే ప్రయత్నం చేశాం. అయితే అక్కడ కూడా అన్నప్రసాదాన్ని అందిస్తున్నటువంటి సమయంలో చాలా మంది భక్తులు రావడం ఇలా ఇబ్బంది అవుతుందని ప్రత్యేకంగా ఈ గోశాలని మనం ఏర్పాటు చేయాలనుకున్నాం కదా. ఈ గోశాలలోని సాలగ్రామాన్ని గోవుని ఒక దగ్గర ఉండాలనే సంకల్పంతో మనం ఈ యొక్క చేశాం తప్ప ఇది ప్రత్యేకంగా ఇప్పుడు వెలుగులోకి తెచ్చిందో లేదా ఇంకోటి కాదండి. అత్యద్భుతంగా 750 సంవత్సరాల నుంచి చాలా వైభవంగా నిత్యారాధనను అందుకుంటున్నటువంటి మూర్తి అది. భగవంతుడు అనేటువంటి వాడు ఖచ్చితంగా ఉన్నాడండి. భగవంతుడు లేడనేటువంటి వాడి హృదయంలో కూడా భగవంతుడు ఉంటాడు. హిరణ్యకశిపుడు ఎక్కడ లేడు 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 హరిని హరి లేడు లేడు అంటే ఆయన యొక్క ఇంట్లో స్తంభంలోనే నృసింహావతారం వచ్చి హిరణ్యకశిపుడి సంహారం జరిగింది కదా. లేడు అనేటువంటి వాడు ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ఒక్కరికి మేము చెప్పేది ఏంటంటే ఒక చిన్న కథ చెప్తారు పెద్దలు. అంటే ఒక నాస్తికులు పెద్ద సమావేశం ఏర్పాటు చేసుకొని భగవంతుడు లేడు అని చెప్పి ఒక గంట ఉపదేశం ఇచ్చారంట. ఆయన లేడు అని చెప్పడానికి ఒక గంట సేపు అద్భుతంగా భగవంతుడు లేడు ఇట్లా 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 అని అనేక కార్యక్రమాలు అయిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి, ఏమండి ఇంత బాగా చెప్పారు కదా, భగవంతుడు లేడు అని ఎంత బాగా చెప్పారండి, మీకు ఎలా సాధ్యమైందంటే అంతా భగవంతుడు దయ అన్నాడంట. అలా ఉంది మీరు అడిగేది. ఎందుకంటే భగవంతుడు అనేటువంటి వాడు అన్ని వ్యవస్థల్లోనూ అన్ని జీవుల్లోనూ ఖచ్చితంగా భగవంతుడు ఉంటాడు. చూపించడానికి భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి మా దగ్గర చాలా ఆధారాలు ఉన్నాయండి. ఏరువాక పౌర్ణమి అనేటువంటిది చాలా అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. ఫస్ట్ అంటే రైతే రాజు అనేటువంటి దాన్ని మనం చెప్తుంటాం, అంటే స్లోగన్స్లో వింటుంటాం. నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. ఆ రైతు నిజంగా రాజు అవ్వాలి అనేటువంటి సంకల్పంతో మనం ఏం చేస్తున్నామంటే ప్రతి సంవత్సరం కూడా 2017-18 సంవత్సరం నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఒక ప్రాంతంలో ఆ రైతులతోటి ఆ యొక్క భూమి పూజ అనేటువంటి కార్యక్రమం చేసి వ్యవసాయాన్ని ప్రారంభం చేస్తూ వాళ్ళకి సన్మానం చేసేటువంటి చిన్న కార్యక్రమాన్ని మనం చేస్తూ వచ్చామండి. దాన్ని అది ఇంకా పెరగాలి, రైతులు అనేటువంటి వాడికి ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువ శాతం ముందుకు వెళ్ళాలి అనేటువంటి సంకల్పంతో మనం చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా 2022 సంవత్సరంలో మా భక్త బృందం అందరం కలిసి దీన్ని చాలా పెద్ద ఎత్తున చేద్దాం మనం ఈ కార్యక్రమాన్ని ఇప్పటి నుంచి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు అనేక ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తుగా చేద్దాం అనేటువంటి సంకల్పం తీసుకొని నృసింహ సేవా వాహినిలో ఉండేటువంటి అనేక మంది సభ్యులు 108 ప్రాంతాల్లో చాలా అద్భుతంగా 1000 మంది పైగా రైతులకి ఒకే కాలంలో భూమి పూజ చేయించి సన్మానం చేసేటువంటి కార్యక్రమాన్ని చేశారండి. దానిలో భాగంగానే మనకు అనేక అవార్డులు, రికార్డులు అన్నీ వచ్చాయి తప్ప ఇది ప్రత్యేకంగా మాకు మేముగా చేసినటువంటి ఏ కార్యక్రమం కాదు. మాకు మేముగా ఉండేటువంటి కార్యక్రమాలు చాలా అద్భుతంగా జరిగేటువంటి కార్యక్రమాలు తెలుసుకొని మీలాంటి నలుగురు ద్వారా సమాజానికి బయటకు వెళ్ళేటువంటి ప్రయత్నం జరిగిందండి. అది భద్రాచలం వచ్చేటువంటి యాత్రికులు ఎవరు కూడా ఆకలితోటి తిరిగి వెళ్ళకూడదు అనేటువంటిది ఒక సంకల్పం, రామభక్తులకు సేవ చేయాలనేటువంటిది ఇంకొక సంకల్పం. అయితే మేమే ప్రత్యక్షంగా భద్రాచలం వచ్చినటువంటి అనేక మంది యాత్రికులు ఆహారం లేక ఇబ్బంది పడుతున్నటువంటివి చాలా చూసామండి. చాలా చూసిన తర్వాత అన్నప్రసాదాన్ని అందించాలి అనేటువంటి సంకల్పంతో మనం ప్రతినిత్యం కూడా ప్రసాదాన్ని తయారు చేసి భక్తులకు అందించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అయితే అది ఉదయం ప్రసాదం ఇస్తే ఎవరికి సరిపోదు కదా అనేటువంటి ఉద్దేశంతో మధ్యాహ్నం భక్తులకు కనీసం మనం కొంతమందికైనా అన్నప్రసాదాన్ని అందించాలనేటువంటి సంకల్పంతో సుమారు ఒక 100 మందికి మనం చేయాలి అనుకున్నాం. అది చాలా కొన్ని వందలాది మందికి ఈరోజు అందించేటువంటి కార్యక్రమం. భద్రాచలంలో చాలా సంస్థలు ఇప్పటికీ కూడా ప్రతినిత్యం కూడా వాళ్ళ వాళ్ళ సత్రాల్లో నిత్యాన్న ప్రసాదాన్ని అందిస్తున్నారండి. అయినప్పుడు ఇంతమంది చేస్తేనే ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులకు సరిపోతుంది. అంటే నాకెందుకులే అని వదిలేస్తే, ప్రతి ఒక్కరూ నాకెందుకులే అని వదిలేస్తే అన్నీ కూడా రామచంద్రమూర్తి దేవస్థానమే చేయాలని ఎక్కడా లేదు కదా. రాముడికి సేవగా, రాముడికి బంటుకి సేవగా మనం కూడా అందరం సేవ చేస్తేనే ఇక్కడికి వచ్చేటువంటి యాత్రికులందరికీ కూడా అన్ని సౌకర్యాలు అందుతాయనేటువంటి సంకల్పంతో మనం చేస్తున్నామండి. గిరిజన గ్రామాల్లో, హరిజన గ్రామాల్లో జోలెపట్టి అడిగేటువంటి కార్యక్రమం ఎందుకంటే అండి, శ్రీ నృసింహ దీక్ష అనేటువంటిది మనం 40 రోజుల కాలం పాటు అత్యద్భుతంగా నృసింహ దీక్ష చేసి, ఆ నృసింహ దీక్ష అనంతరం 3 రోజుల కాలం పాటు అద్భుతమైనటువంటి నృసింహ యాగం ఈ ప్రాంత ప్రజలంతా కూడా క్షేమంగా ఉండాలని చెప్పి మనం చేసేటువంటి కార్యక్రమం. అయితే ఇందులో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయాలి, ఈ యొక్క ప్రతి ఒక్కరికి అనుగ్రహం కలగాలి అని చెప్తే సుమారు గత 8 సంవత్సరాల నుంచి కూడా నృసింహ దీక్ష అనేటువంటిది మనం భద్రాచల క్షేత్రంలో మనం చేస్తున్నాం. అయితే అనేక హరిజన గిరిజన గ్రామాల్లో మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ అవుతాం, మేము కూడా భాగస్వామ్యం అవుతాం అనేటువంటి దాంతో ఆ ప్రాంతంలో నృసింహ దీక్ష చేసేటువంటి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఒక 3 దోశల్లో బియ్యాన్ని మనం సేకరించి, ఆ దోశల్లో ఎప్పుడైతే అలా సేకరించినటువంటి బియ్యంతో ఆ 3 రోజుల యాగంలో ఎవరైతే ఈ యాగానికి వస్తారో వాళ్ళందరికీ కూడా అన్నప్రసాదాన్ని అందించేటువంటి కార్యక్రమం మనం చేస్తామండి. అంటే నృసింహ దీక్ష అనేటువంటిది అందరూ సమానమే, ప్రతి ఒక్కరికి కూడా ఆనమాచార్య స్వామి వారు చెప్పినట్టు రాజు పేద తేడా లేదు అని చెప్పాలనేటువంటి సంకల్పంతో మేము చేసాం. మీరు అన్నట్టు సోషల్ మీడియాలో మేము వస్తున్నాం అంటే సోషల్ మీడియా మహత్యం అనేటువంటిది ప్రస్తుతం మీరు చూస్తున్నారు. మనం తప్పు చేయనప్పుడు, మనం చేసేటువంటి ప్రతిదీ కూడా నిజమైనప్పుడు, మనం చేసే దాంట్లో అంతా కూడా మంచి ఉన్నప్పుడు, నలుగురికి తెలియడంలో మంచి ఎటువంటి ఇబ్బంది లేదు అనేటువంటి దాంతో మా భక్తులందరూ కూడా ఎవరికి వాళ్ళు వాళ్ళ వాళ్ళ సోషల్ మీడియాలో పెట్టుకుంటూ ప్రచారం చేస్తున్నారు తప్ప ప్రత్యేకంగా మేమంటూ సోషల్ మీడియాకు సంబంధించిన ప్రచారాలు ఎక్కడ ఉండవండి. ఆకలయ్యే వాడికి అన్నం పెట్టడం, సనాతన ధర్మాన్ని పరిరక్షించడం, ప్రతి హిందువు కూడా నేను హిందువునని చెప్పుకునేటువంటి విధంగా గర్వంగా ఉండేటువంటి కార్యక్రమాల్ని ప్రతి వాడవాడలా చేయాలనేటువంటిది మా సంకల్పం అండి. దానికి ఇంకా అద్భుతంగా పనిచేసేటువంటి కార్యక్రమాల్ని ముందు ముందు చాలా చేస్తాం. శ్రీనృసింహ భక్త కుటుంబం అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొంటుందని మేము అనుకుంటున్నాం.
మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు కృతజ్ఞతలు.
ధన్యవాదాలు.